శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అవధూత వెంకటేశ్వర మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు శ్రీ సిద్ధారూఢ స్వామి మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సిద్ధారూఢ స్వామి అన్ని తీర్థయాత్రలు చేసుకుంటూ కాశీపట్నంలో ప్రవేశించాడు. కాశీపట్నం ప్రవేశించిన తర్వాత అక్కడ ఒకడు అడిగాడు, నువ్వెవరు అనేసి. ఎవరిని? సిద్ధారూఢ స్వామి. ఆయన ఆయన అంటున్నాడు, నిన్ను నువ్వు తెలుసుకుంటే నువ్వు ఎవరై ఉంటావో అదే నేను. కాశీలో ప్రయాణించిన తర్వాత నువ్వెవరని అడిగాడు సిద్ధ సిద్ధారూఢ స్వామి ఒక వ్యక్తి. ఈయనేమన్నాడు, నువ్వెవరో తెలుసుకుంటే అదే నేను. ఎంత బాగుందండి ఒక్క వాక్యమే. నేనెవరు తెలుసుకున్నా, నేనెవరిని? ఈ దేహమా, ఈ పేరా, ఈ గుణాల అని బాగా అనుకోండి, ఏముండదు. ఇవన్నీ పంచభూతాల సంబంధించి నాకు సంబంధమే లేదు. నేనే ఎలా పదం వాడతాను? ఇదేది నాది కాదు, మరి నేను ఎలా పదం వాడతాను నాది కాదప్పుడు? అందుకే ఆత్మహత్య ఎందుకు పాపం అంటే ఎందుకే పాపం. నీ వస్తువు నువ్వు పాడు చేసుకో, నీ వస్తువు కానప్పుడు నువ్వు పాడు చేస్తే అది మహాపాపం అవుతుందా కాదా? నా వస్తువు ఈ ఈ వస్తువు అండి, ఈ వస్తువు నాకు నేను పాడు చేసుకో, ఏమైనా చేసుకుంటాను. ఇది నాది కానప్పుడు పాడు చేసే హక్కు నీకెక్కడిది? అది నా ఆత్మహత్య మహాపాపము, మహాపాతకము. ఎందుకు ఆ పదం వాడతారు? ఎందుకు ఆ పదం వాడతారు? కాబట్టి నువ్వెవరో తెలుసుకో. ఇప్పుడు నేను తెలుసుకున్నాను అనుకోండి, నేనంటే ఎవరు అంటే నేనంటే ఒక ఆత్మ చైతన్యం. అప్పుడు ఈ ఆత్మ అనే దానికి దానికి రూపం ఏడుంది, పేరేముంది? ఆ ఆత్మే ఈ ఆత్మ అన్నప్పుడు ఇంకా నువ్వే నేను ఎలా అవుతావు? ఇంకా ఎవరు నువ్వెవరని ప్రశ్న రాదు. అదే శంకరాచార్యులు ఆ భావం తెలుస్తున్నప్పుడు ఈశ్వరుడు మారువేషంలో వచ్చినప్పుడు నా పక్కకు తొలుగు ఆచారం ఉన్నప్పుడు శివుడేమన్నాడు, దేహాన్ని తొలగమంటావా ఆత్మను తొలగమంటావా? అదే రమణ మహర్షి అన్నాడు, నిన్ను నువ్వు తెలుసుకో, ఏది సత్యం నువ్వు నువ్వు తెలుసుకో అన్నాడు. కావ్యకంఠ మహాగణపతి ఆయన ఎంతటి పండితుడు, కావ్యకంఠ మహాగణపతి అంటే అంతటి పండితుడు ఎంత తిరిగినా ప్రపంచం తిరిగాడు, ఎక్కడ మనశ్శాంతి దొరకలే. అది తిరువణ్ణామలైలోకి వచ్చాడు. వస్తాడు ఎవరు చెప్పాడు, పైన ఒక బ్రాహ్మణ బాలుడు ఉన్నాడయ్యా, మౌనంగా ఉన్నాడు అన్నారు. అక్కడికి వెళ్ళగానే ప్రశ్నించాడు. అంటే జ్ఞానం అంటే ఏమిటో ఆనందం ఏమిటో ఏదో ప్రశ్నిస్తుంటాడు అనుకుందాం. ఆ ప్రశ్న ఎక్కడి నుంచి వచ్చిందో ఆలోచించుకున్నాడు.
జ్ఞానాన్ని ఎక్కడి నుంచి ఆలోచించుకో, మాటలో నుంచా, హృదయంలో నుంచా, ఆత్మలో నుంచా? అంటే ఏంటి? ఆ ప్రశ్న ఎక్కడి నుంచి ఆలోచన అనుకోండి, ఎక్కడి నుంచి అనుకోండి, వాహన ఆత్మలో నుంచి వచ్చింది అనుకుందాం. ఆ ఆత్మలో నుంచి వస్తే ఇంకా ఆత్మలో ఉండే జ్ఞానం ఇంకో జ్ఞానం ఇంకో ఆత్మకి సరిపోతుందా సరిపోదా చూసుకో, అంటే నేను తెలుసుకునే అర్థం అనేటప్పటికీ ఆ ఒక్క మాటతోనే భగవాన్ అన్నాడు. అప్పుడు మాట్లాడాడు ఆయన. అంతవరకు మౌనంగా ఉన్నాడు రమణ మహర్షి. అంతకుముందు వెంకటరామన్ భగవాన్ రమణుడు అయ్యాడు. అంటే ఇక్కడ చెబుతున్నానంటే మనమెవరో మన వాస్తవం తెలుసుకుంటే అసలైన తత్వం మనకు బోధపడుతుంది. దీన్ని బట్టి ఏంటి, నేనెవరో తెలుసుకున్నాను అనుకోండి, ఇంకా నిందా స్థుతులకి ఏ తేడా ఉండదు. మనమందరం ఒక కుటుంబం అనే భావన ఉంటుంది. మీరే నేను, నేనే మీరు, నేను నీలో ఉన్నా, మీరు నాలో ఉన్నారు బాబా చెప్పాడు. భక్తుడికి భగవంతుడికి భేదం లేదు కృష్ణుడు చెప్పాడు. అది తెలుసుకుంటే ఇక దివాని పదం ఎక్కడ ఉంటుంది, నాదనే పదం ఎక్కడ ఉంటుంది, మీరనే పదం ఎక్కడ ఉంటుంది, మనమనే పదం ఉంటుంది. అది అసలైన సత్యం. అలా కాశీలో ప్రవేశించినప్పటికీ అక్కడ ఒకటి శివలింగాన్ని చూపి వ్యాస వ్యాస ప్రతిష్ఠ లింగం ఒకటి ఉందండి కాశీలో వెళ్ళి తెలుస్తుంది. వ్యాసుడు ఒక లింగాన్ని ప్రతిష్ఠించాడు అక్కడ, వ్యాసలింగం అని ఒక ఒకటి ఉంది అక్కడ. అప్పుడు స్వామి వ్యాసుడు శివుని నిందించి తన చేతులు పోగొట్టుకున్నాడు, అది మూర్ఖత్వం కాదా? అంటే వ్యాసుడు కాశీపట్నానికి వచ్చారు, అతనికి భిక్ష దొరకలేదు, భిక్ష దొరకకపోతే శపించడానికి పోయినాడు. పోయినప్పుడు అతని చేయిని శివుడు కోపం కోపం వచ్చేసింది. అది ఒక చిన్న వృత్తాంతం ఏదో ఉంది, అతను అన్నపూర్ణ రావడం ఏదో జరిగింది ఆ వృత్తాంతం. అలా అన్నప్పుడు ఆయన చెయ్యి పోగొట్టుకున్నాడు. మరి వ్యాస భగవానుడు ఎందుకు అంత మూర్ఖత్వం వచ్చింది, ఎందుకు అంత కోపం వచ్చింది? సరే చెయ్యి సంగతి పక్కన పెడదాం, ఎందుకు ఆయన కోపం వచ్చింది, నాకు అన్నం దొరకలేదని? ఆది గురువు అన్నాం చూడండి అటువంటి. మరి అటువంటి గురువుకి ఎందుకు కోపం రావాలి, ఎందుకు చేయి పోగొట్టుకోవాలి, అది మూర్ఖత్వం కాదా అన్నప్పుడు సిద్ధుడు చెప్తున్నాడు, వ్యాసుడు కాశీక్షేత్రంలో అన్నం కోసం యాచించగా మూడు రోజులైనా ఒక ముద్ద లభించలేదు. మూడు రోజులైనా ఒక ముద్ద కూడా లభించలేదు. దానికి శివుని మీద కోపంతో చెయ్యి ఎత్తి చూపించడంతో శివుడిని చెయ్యి తెగిపోవాలని శపించాడు. ఇది జరిగింది. అప్పుడు ఆ కాశీక్షేత్రం నుంచి తక్షణమే బయటకు నడువ శపించాడు.
ఆయన బయటకు వచ్చి కాశీ ఊరవతలు అనుకుంటారు ఆ శివలింగం ప్రతిష్ఠించింది. ఆ స్థలం పవిత్ర శివలింగాన్ని స్థాపించి పశ్చాత్తాపంతో పన్నెండు సంవత్సరాలు అక్కడ ఉన్నాడు. కాశీకి కొంచెం దూరంలో వ్యాస కాశీ అని అంటారు, అక్కడ శివలింగం ప్రతిష్ఠించున్నాడు. ఇతడు చెయ్యి తెగి పడిపోయింది. పడిపోయిన పశ్చాత్తాపంతో శివుని ప్రతిష్ఠించి ప్రార్థన చేయాలి కదా, ఆయన శివుని ప్రతిష్ఠించి పన్నెండు సంవత్సరాలు అక్కడ తపస్సు చేస్తే అప్పుడు తెగిపోయిన చెయ్యి అతనికి వచ్చిందట. అట్లాగే హిరణ్యకశిపుడు హరిని తిట్టి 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 మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. అంతటి వారి వారే దేవత్వం భిన్నత్వం తనకి హాని పొందగా ఇంకా మిగిలిన వారి మాట ఏమిటి? ఈ ఒక్కరిని మనం అర్థం చేసుకోవాలి. వ్యాసుడు హిరణ్యకశిపుడు కథ వృత్తాంతం మనం విని అది జరిగిందా జరగలేదా అని మూర్ఖత్వమా లేకపోతే అజ్ఞానమా లేకపోతే జ్ఞానమా? ఇప్పుడు ఒక్కొక్క స్థల పురాణం ఒకటి ఉంటుందండి. ఆ స్థల పురాణంలో విశేషం మనకు అర్థం చేసుకోగలిగితే ఎందుకు అలా జరిగింది, అతడు అంతటి పండితుడికే అంతటి జ్ఞానికే భేదభావం వచ్చింది. ఇప్పుడు శంకరాచార్యుడికి శివుడు అని తెలియదా? శివుడి అవతారం అంటారు ఆది శంకరాచార్యులు. మరి అతనికి ఎందుకు అభేదం కనబడింది, భేదం కనబడింది, వేరే ఎందుకు కనబడింది? మనకి చెప్పడం కోసమే. అందుకే మరి సంఘటనలో ఏ జరిగినా మనకి ఉపదేశంగా భావించు. మనం చెప్పాను, పొగడతన్నా తెగడతన్నా ఉపదేశంగా భావించు. అంటే ఏ సంఘటన జరిగినా, మన జీవితంలో ఏ సంఘటన జరిగినా అది నాకు హెచ్చరికను భావించు. అలాగే భాగవతము, భారతము, రామాయణము, భాగవతము, పెరియ పురాణము, అలాగే ఆల్వారు ఇవన్నీ చరిచూసుకుంటే వాడు గొప్ప సందేశం మనకు దొరుకుతుంది, లభిస్తుంది. అప్పుడు ఉదయ ప్రార్థన చెప్పారే, ఆ ఉదయ ప్రార్థన సంఘటనలన్నీ మనకి నా మాటలన్నీ కావచ్చు, నా ఆటలన్నీ కావచ్చు, అది ప్రకృతి అంతా నిరూపంగా నాకు స్ఫురణకు రావాలి, ఈ ప్రార్థన ఉంటుంది కదండి. అలా చేయగలిగితే మనసు స్థిరత్వం ఏర్పడుతుంది. మరి ఎంతటి దేవత్వం పొందిన వారికి భిన్నత్వం అని వాడికి హాని కలిగింది అన్నప్పుడు మనంత జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడే మనం అనుకున్నాం, ఎదుటి వాడికి పాపం భావం వచ్చినా పరిస్థితి ఏంటా అని ఇప్పుడు ఆలోచిస్తాం, ఎన్ని జన్మలు పడుతుంది అనుకుంటున్నాం. దేవత్వం పొందిన వాడికి అటువంటి భేదం వేరనుభావం కలిగినప్పుడు మనం దేవత్వంగా అసలు మనుషత్వంలో ఉన్నామంటావా, మానవత్వంలో ఉన్నామంటే ఆలోచించండి. ముందు మనం మనం ఆలోచించుకోవాలి. మన మనకి మనకి పరిశీలన, ఆత్మ పరిశీలన. నిజంగా నేను మానవత్వంలో ఉంటే తర్వాత దైవత్వం గురించి మాట్లాడాలి. నేను నేను మానవత్వం లేకుండానే నేను దైవత్వంలో దైవ సంభూతి అనుకుని నాలుగు పుస్తకాలు చదివినంత మాత్రాన, నా వల్ల నాలుగు అనుభవాలు జరిగినంత మాత్రాన నేను గొప్ప మహాత్ముడైన ఫీలింగ్లో ఉన్నప్పుడు ఉంటూ ఆచరణలో తేడా ఉన్నప్పుడు మానవత్వం అనిపించుకోదు.
మానవత్వం అనిపించుకోవద్దు. మానవత్వం అంటే ఏంటి? మాయకు తగులుకోవడం ఉన్నాడు. నువ్వు మాయ తగులుకున్నావు, నన్ను తిట్టాడు, మాయ తగులుకున్నావు. నన్ను పొగిడాడు అనుకుంటున్నావు, నేను మాయ తగులుకున్నావు. నన్ను పొగిడాడు అనుకున్నా కూడా మాయే కదండి. నిన్ను పొగడం ఏమిటి? నిన్ను పొగడానికి ఆధారం ఏమిటి? నీ వాక్క నీ వాక్ అయితే నీ వాక్ ఇచ్చినాడు ఎవడు? ఆ సమయాన్ని గట్టి చేసేవాడు ఎవడు? నీ రక్తవాసం సరిగా జరిగించాడు ఎవడు? అవి లేకపోతే నీకు వాక్యం ఎలా ఉంటుంది? ఇది సత్యం. అవన్నీ గుర్తించకుండా నేను గొప్ప వాగ్గాయకారిని అనుకుంటే ఎంత అవివేకం. మరి దైవత్వం పొందిన వాడికి భేదం అనిపించింది, నువ్వు మానవత్వం లేని వాడికి భేదం అనిపించలేదని ఇతరులకు అనిపింపజేస్తున్నావు, అనిపించలేదని ఇతరులకు అనిపింపజేస్తున్నావు అంటే అలా నటిస్తున్నావు. ఇది కరెక్ట్ అండి అని జనాలు మోసం చేస్తున్నావు. కాబట్టి ఇక్కడ చెప్తున్నాడు, మిగిలిన మా వారి మాట ఏమిటంటే పదం వాడాడు ఇక్కడ. దైవత్వం పొందిన వాడే అలా ఉన్నప్పుడు మన మానవ మాట ఏంటి? మనం సహజంగా చెప్పుకున్నాం, ఉపాసని బాబా చెప్పుకుంటున్నాం. ఉపాసని బాబా చిన్నప్పటి నుంచి ఎంతటి యోగ సంపన్నుడు, యోగ సిద్ధి పొందినవాడు. మరి అటువంటి వ్యక్తి భేదభావం పడిచెప్పిందా లేదా అంటే ఉపాధి తక్కువవాడి చెప్పడం ఉద్దేశం కాదు ఇక్కడ, వ్యాసుడు తక్కువవాడి చెప్పడం ఉద్దేశం కాదు ఇక్కడ, మనకి నేర్పడం కోసం చెప్తున్నారు ఇక్కడ అంతే, అంతకుమించి ఇంకేం కాదు. ఇప్పుడు కృష్ణార్జున యుద్ధం అంటారు, రామాంజనేయ యుద్ధం అంటారు. ఏంటి రాముడికి ఆంజనేయుడికి యుద్ధమా, కృష్ణుడికి అర్జునుడికి యుద్ధమా అంటే దానికి ఒక అర్థం ఉంది, ఎందుకు అలా చేస్తున్నారు అనే సంగతి. మృగం నుంచి విష్ణు ఎదురు తన్నాడు, ఎందుకు తన్నాడు? దానికి అర్థం ఉంది. దుర్యోధన మధ్య కోపం చేసుకున్నాడు, దానికి అర్థం ఉంది. వాడు చేసుకున్నాడు నేను చేస్తే ఎలా ఉంటుంది? కాబట్టి మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఎంత మెలకువగా ఉండాలి సాధన అంటే. అందుకే బాబా అంటాడు కత్తి మీద సాము అన్నాడండి. ఆ మాట అంటే ఒళ్ళు భయం వేస్తాం. కత్తి మీద సాము అన్నాడు. కత్తి మీద నిలబడుతున్నామా అసలు? నిలబడగలుగుతున్నామా? నిలబడగలమా? తెగిపోతుంది. దాన్ని సాగు చేయాలట. అంటే ఎంత జాగ్రత్తగా ఉండాలి ఆధ్యాత్మికత అనేది అని చెప్పడం ఇక్కడ ఉద్దేశం. వ్యాస భగవానుడు మూర్ఖత్వం కాదు, అని చేయి తెగిపోవడం కాదు, శివుడు శపించాడని కాదు, దాని కూడా అంతరార్థం అని గుర్తించాలి. మిత్రభేద మిత్రలాభంలో ఆవు మాట్లాడిందా, నక్క మాట్లాడిందా, కాకి పాడిందా, అది కాదు కావాల్సింది. దాని ద్వారా నీకు ఏం తెలుసుకుంటున్నావు అది కావాలి. కాకి ఏదైనా పాడేది, నక్క ఏదైనా మాట్లాడేది, పులి ఏదైనా మాట్లాడేది అంటే దానికి అర్థం పరమ మన నీతిని బోధించడానికి ఆ కథని మనకు అందిస్తున్నారు. వీడు దైవాన్ని సముద్రైనప్పటికీ కూడా అలా చేశారంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి ఎందుకు చేస్తున్నారు సంగతి. మిగిలిన వారి మాట ఏమిటి అంటే ప్రశ్నిస్తున్నాడు మనకు మనం ఆలోచించడానికండి. ఆ వ్యాసకాశి అంటే ఆ వ్యాసకాశిలో వ్యాసుడు శివలింగాన్ని ప్రతిష్ఠించడానికి కారణం ఏమిటి అంటే ఏమిటి? కోప స్వభావాన్ని వదిలిపెట్టు, నీ ప్రారంధమని స్వీకరించు. మూడు రోజులు అన్నం లేకపోతే నువ్వు కోపం చేసి శివుణ్ణి శపించాలి అనుకుంటే ఏమిటి అర్థం ఏంటి? దానికి బాబా ఏమన్నాడు? ఏరా ఒక పూట పన్నెండు సార్లు వ్యాపారం గడిపాను అన్నాడు. అంటే లింక్ పెట్టుకోవాలి మనం. వ్యాపారం గడిపా కానీ నా గురువు యొక్క వల్ల నా శరీరం శుష్కించలే. ఇది గుర్తుపెట్టుకున్నాను అనుకోండి, ఒక పూట ఆహారం లేకపోతే మనతో తిమ్మరే దిమ్మరేగ చేస్తాను నేను. ఆహార దగ్గర దేవుడు అంటే పక్కన అండి, ఊరగా లేకపోతే అరస్తా భోజనం చేసేటప్పుడు, ఉడియాలు లేకపోతే కరస్తా. ఇంట్లో ఉడియాలు పెట్టి జ్ఞానం లేదని సంగతి. ఇంకా ఉపాసన దేవుడే. మరి నేను సాధకుడిని, సత్సంగం చెప్పేవాడిని, అందరినీ ధర్మ మార్గంలో ఉండమని చెప్పేవాడిని. ఉండ ఉంటానని చెప్పలే, ఉండమని చెప్తున్నా. కాబట్టి ఇక్కడ మిగిలిన వారి మాట ఏమిటి ప్రశ్నించాడండి. నిర్వికారమైన పరబ్రహ్మ ఒక్కటే అన్ని రూపాల్లోనూ ప్రకాశించేది అని భేదపడకూడదని మనకు బోధించడానికి వ్యాస మహర్షి ఇలా నటించాడని చెప్పాలి మనం. మనకు బోధించడానికి ఇది శంకరాచార్య కావచ్చు, రామచంద్రం కావచ్చు, రమణ మహర్షి కావచ్చు, బాబా కావచ్చు, ఎవరైనా కావచ్చు కాక తద్వారా నువ్వు ఏం తెలుసుకుంటున్నావు? అందుకని వ్యాస మహర్షి ఈ పని చేసి చూపించాడు. అంతేగా నన్ను మూర్ఖుడు కాడు. కృష్ణుని కృష్ణ యొక్క లీలలు చూద్దాం, మూర్ఖుడా. రామాయణంలో చూస్తాము, నిండు గర్భుడు ఎందుకు పంపించేశాడు? దానికి అర్థం ఉంది, దానికి పరమార్థం తెలుసుకుంటే. కాబట్టి వాళ్ళెవరు అవివేకం వల్ల ఈ తప్పు చేయలేదు. బాబాను కూడా డబ్బులు అడుగుతాడు, బాబా ఇవ్వడు. శ్యామ ఏం చెప్తాడు? అందరు నీతులు పోయిస్తున్నదా, నువ్వు అబద్ధం చెప్తున్నావు అన్నాడు. మన అవగాహన అది. అందుకే స్టార్టింగ్లో వచ్చింది సత్సంగంలో, ఈ ప్రపంచం సృష్టించింది సృష్టి అలాగే ఉంది, దాన్ని చూసే దృష్టి వల్ల నీకు తప్పు ఒప్పు నీకు అనిపిస్తుంది, అది నీ భావాలు మాత్రమే. పురాణం జరగలేదు, అది నీ భావం. జరిగింది నీ భావమే.
కాబట్టి మహాత్ములు అష్ట పురాణాలు ఏదైనా సరే అందులో వాస్తవాన్ని గ్రహించు. ఆ కథ జరిగిందా జరగలేదా పక్కన పెట్టు, దాని ద్వారా నువ్వు ఏం తెలుసుకుంటున్నావు. ఆ వ్యాసకాశి అంతరార్థం సిద్ధారూఢ ఎప్పుడు వారు వ్యాసదీపం జరిగింది చూడండి. ఎందుకు ఈ పుస్తకాన్ని మాస్టర్ అందించారు అంటే అన్నిటికీ బాబాకి లింక్ ఉందా లేదండి ఇది? కాబట్టి ఇక్కడ వాళ్ళు మూర్ఖత్వం ఉండదు, అజ్ఞానం ఉండదు, వాళ్ళు భేదబుద్ధిని రూపుమాపడానికే వ్యాస భగవానుడు అక్కడ వ్యాసకాశిలో శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. ఇది కాశీలో ప్రవేశించిన తర్వాత సిద్ధారూఢ స్వామి మనకు చెప్పిన గొప్ప బోధ. ఈ బోధలు ఈ బోధలనే అక్కడ అన్నసంతర్పణ జరుగుతుంది. అన్నసంతర్పణ జరుగుతున్నప్పుడు అన్నం తినేసి ఆకెత్తల సిద్ధారూఢ స్వామి తిన్నాకు ఎత్తిలేదు. తీయబడేప్పటికి వెంటనే అక్కడ వాళ్ళు గమని ఉంటారా, కానీ అన్నం తిన్నావురా నీ నీ బాబు ఎత్తాడా అన్నాడు, అంటే నీ అబ్బ ఎత్తాడా అన్నం నీ ఆకలి అని వాళ్ళు తిట్టేటప్పటికి కొడుకు కావాలనుకుంటే ఆ తండ్రి వచ్చి చేస్తాడు, కొడుకు కావాలనుకుంటే తండ్రి చేస్తాడు. ఇప్పుడు పిల్లవాడు తింటే ఆకలి ఎత్తలేదు, ఏమంటాడు, సరే వాడది మర్చిపోయినాడ మనం ఎత్తామని అని చెప్పేసి అమ్మా నాన్న ఎత్తడా లేకుండా రే ఒకటే మనం వాడు కొంచెం కొట్టేసి ఎత్తిస్తామా అలాగే అంటున్నాడు. కొడుకు కావాలనుకుంటే తండ్రి వచ్చి ఇచ్చేస్తాడు. అని వెతకపోతే కొట్టడం మీద పట్టుకోవడానికి వెంటనే జుటార్ధ శివుడు వచ్చి, అంటే శివుడు కాక జుటార్ధుడు కదా ఒక వ్యక్తి వచ్చాడు, మెడలో రుద్రాక్షమాల ఉంది, ముఖం ప్రకాశిస్తుంది, వచ్చి ఆ ఆకు తీసి పారేసాడు. ఆకు తీసి పారేసి సిద్ధరుడు చీకట అన్నం ఉంది కదా, నీళ్ళు పోసి కడిగాడు. కడిగిన తర్వాత ఆయన ఆకు తీసేశాడు. ఒక స్త్రీమూర్తి వచ్చింది, చేయి కడిగింది, పవిత్రం తుడిచింది. ఇంత వీళ్ళు కలవారికి వీళ్ళు కనిపిస్తుంది వీళ్ళకి. తర్వాత చూస్తే శివయోగి లేదు, స్త్రీ లేదు, అంటే శివుడు లేదు, పార్వతి లేదు, సిద్ధులు లేదు, సిద్ధులు కనబడలేదు. అంటే కాశీ చంద్రుడు కాశీ విశా విశాలాక్షి అంటారే, ఇది కాశీలో తర్వాత వ్యాసకాశి గురించి వ్యాసుడి గురించి చెప్పాడు. శివుడు అంటే ఆయనకు ప్రాముఖ్యతని చెప్పాడు. నిజమైన భక్తుడికి సేవ చేయడానికి భగవంతుడు ఎప్పుడు ఆరాటపడతాడట, ఎప్పుడెప్పుడు వాడికి సేవ చేస్తావా అని. నిజమైన భక్తుడికి ఈ పదం అర్థం చేసుకోవాలండి. ఆయన నాకు కూడా చేస్తాడు వచ్చి బాబా నాకు ఆకు కూడా ఎత్తాడు నేను అనుకుంటే అట్ట, నా అవసరం తీస్తాడు నేను అనుకుంటే అట్ట, తీర్చలేదు కాబట్టి ఇది నా బొడ్డు నువ్వేం చేయాలి, ఇంతసేపు నేను సత్తంగా చెప్తాను నేను చేస్తాను నా సంగతి చూడలేదు అంటే అట్ట.
మరి అన్నమయ్యకి పలకలో మొయ్యలేదా? సతీ సకుబాయికి పిండి విసరలేదా? ఇట్లా ఎన్ని లేవు. ఇంకా ఈ పెరిగి పురాణం చూస్తే ఎన్నున్నాయో, ఒకటా రెండు కాదు, శివపురాణం పెరిగి పురాణం మొత్తం కూడా ఇవే. ఇలా ఆ కాశీక్షేత్ర మహత్యము, వ్యాస భగవానుడి యొక్క శివలింగ ప్రతిష్ఠ గురించి సిద్ధుడు వివరించాడు.